Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
రెండవ భాగము ఇంతవరకు అయింది. ఇప్పుడు మూడవ భాగము Shanku maharaju కథ ఇప్పుడు చెప్పబడును. అయ్యో అంబవైనా నువ్వేనమ్మా భారత అమ్మ, జగదాంబవైనా నువ్వేనమ్మా
అమ్మా భారతాంబ
అంబ మంబెలవు తల్లి భారత అంబ, దేవి మంబెలవు తల్లి
అమ్మ దేవి మంబేలవు తల్లి శారదాంబ
అంబవైనా నువ్వేనమ్మా భారత అంబ, జగదాంబవైనా నువ్వేనమ్మా శారదాంబ
ఏనమ్మా భారతాంబ అంబవైనా నువ్వేనమ్మా భారతాంబ అంబావైనా నువ్వేనమ్మా భారతాంబ అంబవైనా నువ్వేనమ్మా శారదా.
శారదా.
ఆ
భూపతి మహారాజు నలుగురు కుమారుల మాత్రం మా చెల్లె భూపతి గారిని తీసుకురమ్మని పంపాడు.
ఆ ఆ
ఈ రాజులు అక్కడికి వెళ్ళిపోయారు. సముద్రం చూసి వాళ్ళు భయపడి నీళ్లు దాటి ఎట్లా పోతామని, దాటిపోలేమని వాళ్ళు విచారపడుకుంటూ ఉన్నారట.
ఆ ఆ
ఇక్కడ ఈ యొక్క సునకనాథుడు మాత్రం ఆ శంకును పట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయి సముద్రం కాడ సునకనాథుడు శంకును వదిలితే శంకులోకి వెళ్ళి Shanku maharaju వెళ్ళి, ఏమయ్యా రాజులారు మళ్ళీ సముద్రం కాడకు వచ్చి విచారపడతాను ఏమిటని అడిగాడు Shanku maharaju.
ఆ ఆ ఆ ఉమ్
అయ్యో నీవు ఏ దేశం ఏ పట్టణం మహారాజా, మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి మమ్మల్ని కలవచ్చావు, మాకు ఆపద వచ్చిందన్నారట.
ఆ
ఏం ఆపద అంటే అక్కడ రాక్షసుల యొక్క పట్టణంలో మా అత్త భూపతి కన్నదట, ఆమెను తీసుకురమ్మని మా నాన్న తోలిండు, మేము తీసుకొద్దామని వచ్చినాం, ఇక్కడ సముద్రం దాటిపోదామంటే మాకు భయం అవుతుందా, పోలేమన్నారట.
ఆ ఆ ఆ
ఓ అట్లయితే మరి మీరు ఆన్మాలు నాకేమిస్తారు, నేను పోయి తీసుకొస్తాను.
ఆ
అప్పుడు మాత్రం పోరుడు Shanku maharaju అన్నాడు, ఆయనకటువంటి యుద్ధమునకు మీరు పోవాలంటే భయపడుతున్నారు కదా, యుద్ధముని పోయాక మందిని మారువన్నీ ఓడించొస్తాను, నాకేమీ ఇవ్వగలరేమో ఓ రాజులారా, నాకేమీ ఇవ్వగలరేమో.
ఆ ఆ ఆ ఆ వలరేమో అయ్యయ్యో దేవా రామ వే రామ ఓ రామ
ఆ సూదిని ఆ రాజు రోయి, ఆ రాజా ఓ బాలుడా,
ఈ రామ రాఘవ రామ రా రామ రాఘవ రామ
ఆ దండుని ఓడించేదుంటే నువ్వు కోరుకున్న ధనధాన్యం ఇస్తాం.
ఏ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ
ఆ దండును ఓడించినట్టునే ఓడించినట్లయితే నువ్వు కోరుకున్న ధనధాన్యం సొమ్ము నగలు వరటాలు తింపులు కిన్నెలు వజ్రాలు మాత్రం మానికరిస్తామన్నారట.
ఆ ఆహా ఆ
లేదు లేదు రాజుల నరేంద్ర మహారాజులారా, నీ దేశం రాజ్యం సొమ్ము నగలు వరటాలు తెంపులు కిన్నెలు వజ్రాలు మాత్రం మానికలేమొద్దు, కానీ మీ యొక్క అటువంటి కట్టుకున్న తలపాకలు మనిషికి మాత్రం జాడు జాడు తలపాకలు శివవాలే ఏమయ్యో రాజులారా.
ఆ అవును ఆ ఏ రామ రామ రాఘవ రామ అయ్యో రామ దైవ రామ
రాజులు ముఖం ముఖ చూసుకున్నారు.
ఆరోయి
ఏమంటా ఈ సారపడుతారా?
రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ
ముఖముఖాలు చూసుకుని ఏమని సరపడుతున్నారు వాళ్ళు? అన్నా ఇక ఏమి చేద్దామా,
అలే రామ రాఘవ రామ
తలపాకలు కోసి వాళ్ళట.
రామ రాఘవ రామ.
ఓరి చిన్నన్న, అయ్యో పెద్దన్న, ఏమడిగినా ఇద్దాము, కానీ తలపాకులు కోసి అంటాడు, ఎట్లా చేద్దాంరా?
ఆహా ఆహా అవును. ఆహా, మన పానానికంటే కొన కోసిద్దాం కోసిద్దాం.
మరి కోసిద్దాం కానీ రేపు ఇంటికి పోతే మన ఇజ్జత పోదా?
ఆహా, తలబాగా చుట్టుకుందాం.
ఇజ్జత పోతుందా అంటే మాత్రము ఎట్లా ఇజ్జత పోతుందిరా? ఇజ్జత పోతుగా మనకు ఎందుకు చెప్పాలనా?
అవు కదా. ఆహా
ఈ ఇజ్జత్ చూద్దామా, ఆ ఇజ్జత్ చూద్దామా?
అవును.
ఇప్పుడు యుద్ధం చేయబోతుమా, రాజులో ఓడించబోతుమా? అక్కడ రాజు మనల్ని మెచ్చుకుంటాడా?
మెచ్చుకోడు.
మెచ్చుకోడు.
ఆహా
మా అంటే ఏమి ఇవ్వాలి, తలపాకులు కోసాను కదా, తలపాకులు ఇంకేం చేద్దాం ఎరికైనా కొంచెం చుట్టూ లోపలి లోపలి తోపుకుందాం.
ఆహా
ఏమో తలపాక ఇప్పి చూడొస్తున్నారులా, ఎవరు చూడరారు.
చూస్తలేరు. ఆహా ఆహా
ఇద్దామని ఏం చేశారు, ఆ నలుగురు రాజులు మాత్రం తలపాకులు మాత్రమే నలుగురు తలపాకులు జాడ జాడు కోసిచ్చారట.
ఆహా
ఆ తలపాకలు తీసుకొని మాత్రం జేబులో పెట్టుకొని వాళ్ళు తెచ్చిన చిత్రాయుధం తీసుకొని వాళ్ళు ఎక్కువ సుమనెక్కి వాళ్ళు శంకుమహారాజు ఇక బయలుదేరిండు రఘురామ.
ఆ ఆ ఆహా రామ ఓ రామ రామ.
ఆ యుద్ధమునకు దండు తలువుల మీద మంది మారువరి మీద గొర్రెల మీద తోడలు పడ్డట్టు బాలుడు బయలుదేరిండు చూడ.
ఆ ఆ వారాలు రామ ఓ రామ రామ.
మంది మారువరి దండు తలువులు ఎడమ చేసి ఆడితే ఎండు తరిగిన సందం కుడి చేసి ఆడితే కూర కోతలుగా బెల్ బెల్ బట్ట బట్ట శిరసులు ఎగిరిపోతున్నాయి చూడ,
ఆ పోతున్నాయి నాయన రామ ఓ రామ రామ.
శిరసులు ఎగిరిపోతున్నాయి చూడండి.
ఈయన రామ ఓ రామ రామ.
మంది మారువరి మీద ఆ యొక్క అడవి లోపల ఆ శికారిగాడి ఆట మార్గంలో ఏట ఆడతాడో ఏట ఆడినట్లు ఆ యొక్క బాలుడు ఆట ఆడుతున్నాడు రాజుల మీద.
ఆ ఆ ఆ ఆ నాయన రామ ఓ రామ రామ.
మంది మారువారి పరాసు మంది చిక్కుల వాళ్ళ మీద ఆ ఆటడబట్టేరా బాంది
ఆ బాలుడు రామ ఓ రామ రామ.
ఆటాడుతుడు బాలుడే Shanku maharaju. ఆ పిల్లవాడు చూడు రఘురామ,
ఆ రామ ఓ రామ రామ.
ఆ చిన్నవాడు ఆట ఆడుతున్నాడు.
ఆ
ఆ యొక్క మొత్తం మంది మారువారి మీద అటువంటి మాత్రం ఆయన శరములు ఎగరగొడుతున్నట.
ఆ ఆహా
ఆ వచ్చిన దండు తలురాని మంది మారువారిని మాత్రమే వధించి సత్యం సామంగా మనున్న మందోయి దైవరామ
ఆ ఆహా ఆ రామ రామ ఓ రామ దైవ రామ ఈ దైవ రామ ఈ దైవ రామ ఈ దైవ రామ ఈ దైవ రామ
ఆ మనున్న మందోయి హాయిగా బారిపోతుండ్రు. ఆ డేరాలు పిక్కోని ఆ బుర్రల మీద వేసుకొని హాయిగా దెంకపోతారురా.
దైవ రామ ఆ దైవ రామ
చూచేను యారాజు ఆ మంది మోరు దింకపోయారట.
ఆహా
దండు దళులను ఓడించి Shanku maharaju ఆ యొక్క గుర్రాలు తీసుకొని నరేంద్ర మహారాజు దగ్గరికి వచ్చారట.
ఆహా అవును అవు కదా.
ఆ యొక్క పిల్లవాడు మాత్రం యుద్ధం చేసి నరేంద్ర మహారాజు దగ్గరికి వచ్చి, ఏమైనా రాజులారా, ఇదిగో మీ ఆయుధాలు మీరు తీసుకోండి, మీ అటువంటి మీ గుర్రాలు మీరు తీసుకోండి మీరు తీసుకోండి.
ఆ ఆ ఆ ఆహా
ఇదిగో మంది మారు దండు దళులంతా తెంకపోయింది.
ఆ
ముఖముఖాలు నరేంద్ర మహారాజు ముఖముఖాలు చూసుకుని ఆలోచించినట్టు, అదే మనం అయితే కింద యుద్ధం చేద్దామారా, చేయబోదు మనం ఓడిపోదు, మన పానం ఎవరు తీసును చూచావా, మనకు తగినట్టు మన యొక్క నాయన తురాయి పడిపోకుండా మన ఇలువ దక్కించిండు.
ఆ చేయబోదు ఓడిపోదు, అవు కదా. ఆ ఆ ఆ ఆ
అరే ఏ దేశం రాజున్నాడేరో, ఏ పట్నం రాజున్నాడేరో,
ఓ ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ
ఏ దేశమో ఏ రాజ్యం రాజో మన పరవడేవో దక్కించినాడోయి,
ఇంతే రామ రామ రాఘవ రామ రామ
మన ఇజ్జతేవో దక్కించినాడు,
రామ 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 రాఘవ రామ రామ.
మన పరవడు దక్కించిండు,
ఆహా
మన విద్య దక్కించిండు.
అవును.
ఎట్లా చేద్దామిగా?
ఆహా ఆ అవు కదా.
కానీ పర్వాలే మంచివాడే ఈ రాజు. అయ్యా మా ఇజ్జత్ దక్కించినావు కానీ ఇక గురించి వెళ్ళిపోతున్నావా?
ఆ ఆ వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోయింది.
ఆహా
ఆ యుద్ధం చేసి Shanku maharaju మళ్ళీ ఇక బయలుదేరి వాళ్ళు పంపించి, అరే శంకుగాడికి చేరుకున్నాడు రా, ఆ శంకురాజు శంకుగాడికి చేరుకున్నాడు రా.
ఆ ఆ ఆ ఉన్నాడా అయ్యయ్యో దేవా రామ రామ ఓ రామ
ఓ పిల్లవాడు వచ్చేదనుక సునకనాదు అన్న కాపాలా.
ఆ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ
సునకనాథుడు కళ్ళదూడు అక్కడనే కావాలుంటాడో.
అయ్యి రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ
ఆ శంకుకాడ కాపాలుంటాడు.
ఓ రామ రాఘవ రామ
ఆ చూడండి శంకునాథుడా,
అదో రామ రాఘవ రామ.
ఆ పిల్లవాడు వచ్చేదనుక శంకుకాడ కాపలా సునకనాథం.
ఆహా
అన్నయ్య సునకనాథం ఉన్నవా అన్నాడు Shanku maharaju. ఇక్కడే ఉన్న తమ్ముడు రాగా
ఆ ఆహా
వచ్చినాక Shanku maharaju పెరగనట్టే ఆ భగవంతుని ఆ చేసుకొని శంకులోన వచ్చినాడే బాలుడన్నో శంకు రాజు దేవా.
ఆ ఆ ఏం ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
ఇగో శంకునందు పట్టుకుంటాదు సునకనాథం బయలు తేరినాడో.
ఎరనాడా రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
శంకును పట్టుకునే సునకనాథం బయలుదేరి ఎటువంటి రారాన రాజులైనా యుద్ధం చేసి
ఆ ఆహా
తండ్రి భూపతి మహారాజు దగ్గరికి వెళ్ళారట.
ఆహా ఆ
నానా భూపతి మహారాజా, యుద్ధమందు ఇక చేసినాము, రాజులా ఓడించినావే రామరా.
రామ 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 అదు రామ రాఘవ రామ రామ రాఘవే రామ రామ
నానా భూపతి రాజు మేము యుద్ధమందు ఇక చేసినాము నాన్న,
సేనవే నాన్న రామో రామ రాఘవ రామో రామ
మేము దండునందు ఇక ఓడించినాము,
చినమయ్య రామ రామ రాఘవ రామో రామ
ఆ దండునందు మేము ఓడించినాము నానా భూపతి రాజే.
చినమయ్య రామో రామ రాఘవ రామో రామ.
కొడుకు కొడుకులారా దండును ఓడించినా
దండును ఓడించినాం, అందరిని ఓడించినాం, మేము గెలిచినాం, అందరు ఓడిపోయింది. ఇక
ఓడిపోయిందా? ఇంకా మేము పోయినాక ఉంటుంది నాన్న దండు ఉంటుందా? ఇంకా మేము పోయి దాని మీద పడగానే మమ్మల్ని చూస్తేనే ఎక్కడ అక్కడ డేర్లు బిక్కని గుయ్యాల మీద కట్టుకొని ఉరికారు.
ఉండదు ఉండదు. గుయ్యాలుగా గుర్రాల మీద ఉరికిర్రు.
గుర్రాలు గుర్రాలు గుర్రాల మీద కట్టుకొని పోయిండ్రు.
ఆ
కొడుకులారా మీరు మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళే.
ఆ
కుమారక అందు గురించి అయినా మీకు తొందరగా పెళ్లి చేద్దామని చూస్తాను. పెళ్లి చేస్తావా నాన్న?
ఆ ఆహా
చేయవలసిందే ఇక. ఆయనక మాత్రం చూచాడక భూపతి మహారాజు. కుమారులారా ఇక స్థానవార స్థానం చేసి అన్నం భోజనం చేయిపోండి, ఇక మీకు పెళ్ళిన తర్వాత చేస్తా కానీ ఇక.
ఆ అవు కదా.
ఆ రాజులు వెళ్ళి స్థలవార స్థానం చేసి అన్నం భోజనం చేసి ఉన్నారట.
ఆహా
భూపతి మహారాజు బాగా చూచిండు, ఇక ఎట్లా మరి నా కుమారులకు పెళ్లి చేయాలి కదా, ఆయన పెళ్లి చేయాలి కానీ మా కుమార్తె మాత్రం చెల్లె భూపతి గారిని మేము వచ్చేటప్పుడు నాయన ఎక్కడి నుంచి యొక్క రాక్షసులు చేరవచ్చి మా దండుని యొక్క మంది మార్వని యొక్క పట్టణం అంతా పాడు చేసి మా చెల్లెనేమో తీసుకుపోయాయి రాక్షసులు, మా చెల్లెని తీసుకు వెళ్ళాయి.
చెయ్యాలి. ఆ ఆ ఆ పోయాయి. అయ్యయ్యో దేవా రామో రాఘవ ఓ రామ
ఆ మా చెల్లె ఏడ ఉన్నదో తీసుకొస్తారా నా కొడుకులో.
హలో ఆ రామో రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
మా చెల్లె ఎక్కడున్నదో మా చెల్లె జాగ్రత్త, మా చెల్లెని తీసుకొస్తాం మాత్రం నా కొడుకులో పెళ్లి చేసినట్టే ఇక.
ఆహా
అరే ప్రధానులారా నా కుమారులు తీసుకురాపోండి.
ఆ ఆహా సరే.
తలవార స్నానం చేసి అన్నం పూజ చేసి నిద్రపోయారట.
ఆహా
రాజులు నిద్రపోయిన కాడికి వచ్చారు.
ఆ ఆ ఓ ఎందుకయ్యా ఎందుకు?
ఏమయ్యో నరేంద్ర రాజులారా మీ బాబు రమ్మన్నారు రండిగా. ఎందుకా మరి ఎందుకో మాకు తెలుసా, మీ బాబు పంపిస్తే మేము వచ్చినాం.
సరే వస్తున్నాం పా.
అటువంటి ఏక రాజులు బయలుదేరి తండ్రి వద్దకు వచ్చారట.
ఆహా
నానా ఇంకెవ్వరికి వచ్చినారు పాలివాళ్ళు మీకు వచ్చినారా రామ రామ.
ఆరా రామవే రామ రామ రఘు రామ రాఘవ రామ రామ రామవే రామ రామ
అయ్యో పగదారులు నీకు వచ్చినారా,
తినారు రామో రామ రాఘవ రామో రామ సగోతినార రామో రామ రాఘవ రామో రామ.
ఇదిగో పాలివాళ్ళు నీకు వచ్చినారా. పాలివాళ్ళు పోతారు ఇరవై ఎవరైనా వచ్చిందా చెప్పు చెప్పేవో నానా మాతోను.
ఆహా రామ రఘు రామ రఘు రామ.
పాలి వాళ్ళ పేరు చెప్పు, పగదారుల పేరు చెప్పు, పట్టి శిరస్సు తెస్తాము.
ఆ
ఏ దండు ధలురమైన ఎంతటి వాళ్ళైనా వాళ్ళని ముతమార్పుతాము మేమైనా.
రామ ఓ రామ రఘు రామ.
కొడుకులు ఉరువడికే తండ్రి భూపతి మహారాజ్ సంబరపడి సంకలు కొడుతూ
ఆ నాయన రామ ఓ రామ రఘురామ
నా కొడుకులు బలవంతులేను వీళ్ళు.
ఈ రామ ఓ రామ రఘురామ.
కుమారులారా, ఇక మిమ్మల్ని మించిన బలవంతులా లేరు.
ఆ లేరు కదా, లేరుగా.
ఆ మీరు గొప్పవాళ్ళే కానీ ఒక ఊరు చెప్తా, ఒక పల్లె చెప్తా, అక్కడికి పోవాలి, యుద్ధం చెయ్యాలి.
ఆ ఆ ఆ చెప్ ఆహా
నానా ఏ ఊరు చెప్పినా ఏ పల్లె చెప్పినా నీకు ఏ ఆదివారం వచ్చినా మేము ఉన్నాం కదా.
అవు కదా.
ఆ సమయమందున భూపతి మారు చూశాడు.
ఆ ఆ ఆహా
కుమారక, అదిగో రాక్షసుల పట్నం పోయి సముద్రాల ఒడ్డ ఒడ్డునున్నది.
ఆ ఆ
సముద్రం దాటి సముద్రావల నట్టని దేవగడ్డ, దేవగడ్డ పైన దగ్గర రాక్షసులు.
ఆ ఆహా
ఆ యొక్క రాక్షసుల దగ్గరికి పోయి రాక్షసులు ఓడించాలి.
అవును.
అక్కడ మా చెల్లె ఉన్నది భూపతి కన్నే, మా చెల్లెని తీసుక వస్తారా?
అవు ఆ రఘు రాఘవ రామ
అయ్యో నరేంద్రరాయ,
రఘు రాఘవ రామ
రాక్షసుల వద్దాయున్నదిగా మా చెల్లె ఏమో.
ఆ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
ఆ పోతారా పోయి వస్తారా మీరు?
రఘు రాఘవ రామ
ఆ రాజులు ఇక ఏమనంటారో?
రోయి రఘు రాఘవ రామ
ఆ నానా భూపతి అమరాయ,
రాజా రఘు రాఘవ రామ
మేముండగా నీకేమి భయమో ననుగల్ల తండ్రి.
దేవో ఈ రామాయ రామ ఓ రామ
నానా భూపతి మహారాజు, నీకొంత భయమేమి?
రాఘవ రామ
మీ చెల్లెని మేము తీసుకొచ్చేదామే.
రామ రఘు రాఘవ రామ
వాళ్ళు చిలంకలు కొట్టినారా?
అండే రఘు రాఘవ రామ.
మేముండగా నీకేం భయం నానా?
అవును.
మేము ఇప్పుడు పోతాం చూడు.
ఆహా ఆ ఆ ఆ
బొమ్మలు సెలవిచ్చారట. వాళ్ళు బయలుదేరి గడింట్లోకి వచ్చి ఆ యొక్క తిండి మీద తిండు కాస మీద కాసలు పోసి చత్రాయుధులు చేత పట్టిండ్రు రాజులు.
ఆ రామ రామ రఘు రామ
చత్రాయుధులు చేత పట్టి అష్టాలు వేసుకుని జై జైన మయమైన రాక్షసుల పట్టణానికి వాళ్ళు బయలుదేరినారు రాజులు.
ఆ నారే నాయన రామ ఓ రామ రఘు రామ
వాళ్ళు బయలుదేరినారు రాజులు.
రామ ఓ రామ రఘు రామ.
వాళ్ళు ఇక బయలుదేరి సముద్రాల ఒడ్డుకు చేరొచ్చు చేరొచ్చిరట.
ఆ ఆ ఆ ఓ ఆ
సముద్రం ఒడ్డుకు వచ్చి చూసిరట. ఇటు ముఖ ముఖాలు చూసుకున్నారు. చిన్నన్న పెద్దన్న, ఏంద్రా ఇది సముద్రము, వచ్చేటప్పుడైతే వచ్చినాం కానీ ఈ జలములకి వెళ్ళి ఎట్లా దాటుతాం, ఎట్లా పోతాం?
సముద్రం ఆ ఎట్లా పోతాం, ఎట్లా దాటుతాం నాయన?
ఆ మనం పోయేది ఎట్లా, రాక్షసుల పట్నం వెళ్ళేది ఎట్లా, యుద్ధం చేసేది ఎట్లా, మన మేనత్త భూపతి గారిని తీసుకొచ్చేది ఎట్లా?
ఏం ఆ అవు కదా, అవు కదా, రాదు రాదు,
మరి పోకుండా మనకి ఇచ్చే దక్కదు. మరి పోతామా? గుర్రాలకి ఈత వస్తుందిరా? మరి గుర్రాలకి ఈత వస్తుందో రాదు, మరి మనకు వస్తుందా?
మనకు కూడా రాదు.
మనకు కూడా రాదు.
ఏడేడు సముద్రాలు ఏకమై పారుతాం.
మరి గుర్రాలకు ఈత వస్తాను అనుకో, జ్వర కొట్టినాం అనుకో నీళ్ళల్లా, ఆ గుర్రాలాటే మనం అటేరా బలి రాఘవరామ.
ఆ ఆ రామ రామ ఓ రామ రామ
అమ్మా గుర్రాలకు ఈత రాదోయ్,
ఓ దైదా రామ
ఆ మనకు ఆ ఇంత ఈత
ఓ దైవ రామ రామ
మనము సముద్రము పాలైపోతామురా బలి రాఘవరా, మనం సముద్రం పాలైతాము.
రామ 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 ఓ రామ రాఘవ రామ
ఆ మన నాన్న దిక్కులు చూస్తాడో,
హరే ఆరాధులైనా
నా కొడుకులు ఇద్దరు ఆడ వెళ్ళినారు,
అరా రఘు రాఘవ రామ
ఆ పొయ్యినోళ్ళు ఇంకా రాలేదంట.
అంట కన తండ్రి అయినా
మన తల్లిదండ్రులు ఎదురు చూసుతారు రఘురాఘవరామ, మన తల్లిదండ్రులు ఎదురు చూస్తారు.
హరో రామ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
అయ్యా మన గురించి ఎంత ఎడతారో,
నరో వారైనా కాదా
ఆ జలము పాలు మనము అయితామురా.
ఊరా
అయ్యయ్యో దేవా,
ఏవా రామ రాఘవ ఓ రామ
నలుగురు రాజులే
రాఘవ రామ
వాళ్ళు ఏమంటా దుఃఖపోతున్నారు.
రారే వారైనా కూడా
ఈ సముద్రం దాటలేమురా,
ఆ ఓ దైవ రామ
ఆ రాక్షసుల పట్నం వెళ్ళాలేమో,
ఓ ఓ దైవ రామ
రాక్షసుల పట్నం వెళ్ళాలేమా, మనము రాక్షసుల ఓడించలేము,
ఏవా రఘు రాఘవ రామ లేము రఘు రాఘవ రామ
ఈ సముద్రం దాటలేమురా.
ఊరా
అయ్యయ్యో దేవా,
దేవా రామ రాఘవ ఓ రామ
నలుగురు రాజులు ఆ ఒడ్డు పైన నిలబడ్డారు.
రాఘవ రామ వారైనా కూడా
వాళ్ళు విసారా పడతానున్నారురా ఆ రాజులన్నా.
అరా రామ రాఘవ ఓ రామ
ఒడ్డు పైన నిలబడే విసారపడుతున్న రాజులు
రాఘవ రామ.
ఇక్కడ సంగతి ఇట్లుండగా అక్కడ సునకనాథము ఆ యొక్క Shanku maharaju ఆ యొక్క ఇక్కడ యుద్ధము చేసక వెళ్ళిపోయిన వాళ్ళ ఆ యొక్క మత అక్కడ ఎదురు చూస్తురాట.
అవును. ఆహా
ఎవరు చిత్రమూలకాను ఆ దాసలక్ష్మి.
అవు కదా.
అవ్వా ఇంతకుముందు రాజులు పోయిన యుద్ధానికి, మరి అయ్యో నీ కొడుకులేడా నా కొడుకులేడా, కొడుకులని మనం అనుకుంటే నాకు శంకు పుట్టే నీకు కుక్క పుట్టే, మరి వాళ్ళు పోయిన గంట సేపటికి మీరు ఈ కుక్క శంకు మాయమైందావా, వీళ్ళెక్కడ పోయింది కావచ్చు,
అవు ఆహా ఎక్కడ పోయిండ్రో ఏడ పోయిండ్రో.
వాళ్ళ యుద్ధం ఆడపోయిండ్రు.
అవు
అయినా ఇది కుక్క పాడుగానవ్వా, నాకు పుట్టిన కుక్క ఈ ఊరు చుట్టూ ఆడే అరక తినబోతుందో. నిజమవ్వా నీ కుక్క అరక తినబోతుంది కానీ దాసలక్ష్మి నా శంకును కూడా కొంటపోతుంది, అప్ప నా శంకు కూడా ఏం తినబోతుందో నీ ఊరు చుట్టూ.
అవు కదా. ఏం తినబోతుందవు.
ఎప్పుడు చూసినా ఏళ్ళ ప్రకారం ఉంటలేవు అని శంకు ఆ యొక్క అటువంటి కనుక చిత్రమూలక దాసలక్ష్మి అనుకుంటున్నారట.
అవు అవు కదా.
ఆ శంకును పట్టుకొని మాత్రం సునకనాథుడు చేరవచ్చి ఆ శంకు తెచ్చి ఆ ఉయ్యాలలో పెట్టి ఈ కుక్క మాత్రం దాసలక్ష్మి దగ్గర పోయిందట. అట్లా చూసింది కుక్క మంచి మళ్ళీ వచ్చింది. అవ ఎక్కడెక్కడ పోయింది అరక చీ కుక్క పాడుగా అవ్వ ఎక్కడెక్కడ అరక తినదు ఇప్పుడు వచ్చింది మళ్ళీ. ఆ దాసలక్ష్మి చూసి అంటుందట, ఆ యొక్క మాత్రం చిత్రం వల్ల శంకును చూస్తే శంకు చూడక దుమ్మంటిందట.
ఆహా ఆహా ఆ ఆహా ఆ
అరే ఇదేమి చిత్రం అని పాలు విండి శంకులో పోసింది ఆ యొక్క ఎవరు చిత్రములుగా.
ఆ
దాసులక్ష్మి అటువంటి కనుక పాలు మాత్రము ఆ యొక్క శృంగరాజు నోట్లో పోసారు.
ఆహా
అవ ఎక్కడ పోతాని ఈ కుక్క అని శంకు
అవు కదా.
వీళ్ళు చేసే సంగతి వాళ్ళకేమెరక, వాళ్ళకి తెలియదు.
ఆ తెలియదు కదా. ఆహా
ఇటు సంగతి ఉండగా వీళ్ళు అనుకోగానే మళ్ళీ ఆ యొక్క నాయన ఆ శునకనాదము ఆ శంకుని పట్టుకొని మళ్ళీ యొక్క బయలుదేరినట.
ఆహా ఆ ఆ అవు కదా.
ఎక్కడికి?
ఆహా
వాళ్ళు రాజులు అయిన సంగతి ఎరికే,
ఆ
ఎవలకు ఈ కుక్కకి ఎరికే శంకుకి ఎరికే.
ఆ అవు కదా.
ఆ సమయం అందు మళ్ళీ కుక్క చేరవతి శంకుని నోట పట్టింది బలిరాబా శృంగారదామ రామ రామ.
ఆ రామ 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 అగు రామ వే రామ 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 వే రామ రామ
ఎడుగో శంకునేమో ఇక నోట పట్టిరాది
కాబట్టి నాది రామో రామ రాఘవ రామో రామ
అదిగో సునకనాథుడు మళ్ళీ బయలుదేరినడురా.
నాది రామో రామ రాఘవ రామో రామ.
శంకు ఆ యొక్క చేతబట్టి సునకనాథుడు బయలుదేరి సముద్రాల ఒడ్డుకు చేరవచ్చిందట.
ఆహా అవు కదా.
ఆ శంకుని మాత్రం పొదలబెట్టి ఉండగా ఆ శంకులకెళ్ళి బయలుదేరే పిల్లవాడు శంకురాజా బయలుదేరే పిల్లవాడు
ఆ ఆ ఆ ఆజో దేవా రామ ఓ రామ రామ అయ్య రామ దైవ రామ.
శంకురాజు మళ్ళీ జన్మించాడు. సునకనాథుని ముఖం చూసిండు.
ఆహా ఆ
కుక్క సునకనాథ అన్నయ్య నువ్వు ఇక్కడ కాపలుండిగా నేను వెళ్ళొస్తాను.
అవు కదా.
ఆ సునకనాథుని మాత్రం శంకుకాడ కాపలుంచి పిల్లవాడు బయలుదేరి రాజుల దగ్గరకు, ఏ రాజులారా ఎటు పోతారా, ఎటు ప్రయాణం?
ఆహా ఆ ఆహా ఇటు పోతాను పాపం మంచోడే.
అయ్యా మళ్ళొచ్చిండయ్యా అప్పటోడే ఈ రాజు. మా నాన్నగారు మాత్రం మా నాన్నగారు చెల్లిని భూపతి గారిని మాత్రం రాక్షసులు ఎత్తుకపోయినాయట.
అవు కదా.
నేను పోవాలంటే ఎట్లా పోవాలి, మేము పోలేము, ఆ రాక్షసులు వధించలేము, మేము తేలేము ఆ భూపతి గారిని.
అవు కదా.
ఈ సముద్రం ఎట్లా దాటుతాం, దాటలేము. ఓ నిజమే, కానీ మరి నేను అటువంటి నేను వెళ్ళిపోయి మీ అత్తని తీసుకొచ్చి భూపతి గారు మీ మీ గొప్ప చెప్తా, నాకేమి ఇస్తారు ఆలమాలు?
అవు కదా. ఆ ఏమి ఇయ్యాలి నాయన అడుగు.
ఆ మీ ధనధాన్యం సొమ్మునగా లేవద్దు, కానీ మీ నలుగురి అరే చెవులందు కోసియ్యవాలే, ఆనమాలు చెవులు ఇవ్వండి ఓ రాజులారా.
ఆ ఆ ఏ రఘు రఘ రామం రామ రాఘవ ఓ రామ
ఆల్మ చెవులు ఇవ్వండి,
రాఘవ రామ
ఏదడిగినా అడుగుతుంటాడా.
నరో
నలుగురు రాజులు ఆ కళ్ళ చూసినరురా,
ఆరాలులైనా ఓ దైవ రామ
వాళ్ళు ముఖముఖాలు చూసుకున్నారు ఆ రాజులన్నా.
ఆరో రామ రాఘవ ఓ రామ
నరేంద్ర ముఖముఖాలు ఉన్నారు.
రాఘవ రామ.
చిన్నన్న పెద్దన్న అప్పుడో రుమాలు కోసుకోపోయినరా.
ఆ, అవు కదా.
ఇప్పుడేమంటాడు?
నాలుగు చెవులు కోసేమంటు.
చెవులు కోసాను నీ అబ్బాయి, చెవులు ఎట్టిస్తాంరా, చెవులు ఇవ్వద్దు, చెవులు వినబడ.
ఏమిస్తావు?
అయ్యా రాజా చెవులు ఏమి ఇస్తాం కానీ నలుగురి నాలుగు జుట్లు కోసిస్తామయ్యో ఏమయ్యో మహారాజా నీవా.
ఓ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
చిన్నన్న పెద్దన్న జుట్లయితే రుమాల లోపల ఉంటాయి కాదురా, ఆగపడవు ఇక.
ఎగపడి అవు కదా.
రాజా ఇక నలుగురు జుట్లు ఇస్తాం కానీ ఇక కోసుకోపో ఇక.
సరే.
మరి నువ్వు తీసుకొస్తావో తీసుకురావో, నువ్వు తీసుకొచ్చాం కోసిస్తావు, లేకపోతే అంతసేపు దాకా ఇయ్యాం ఇక.
ఇస్తానే గో తీసుకొస్తా, లేకుంటే తీసుకురా.
అంతేనా? ఇయ్యాలనా నలుగురు జుట్లు శత్రాయుధం చేత బట్టి నలుగురి జుట్లు కోచారంగా బాలుడల్లా శంకుమారాజో రామరామ
ఇయ్యి. మహారాజా అమ్మవే రామ రామ అగు రామ రాఘవ రామ రామ అమ్మవే రామ రామ
జయ రామ రాఘవ రామ రామ.
రామ రఘు రామ రఘువ రామ రామ
అమ్మ నలుగురి జుట్లు కోసిన బాలుడు
ఈనాడే రఘురామ రాఘవ రామ రామ
హనుమాలు తీసుకున్నాడు.
ఓయ్ రఘురామ రాఘవ రామ రామ ఉన్నాడోయ్ రఘురామ రాఘవ రామ రామ.
అమ్మ హనుమాలు తీసుకున్నాడు శంకుమారాజు దస్తి బళ్ళ కట్టుకొని ఆ పేట్లో దోపుకున్నాడట.
ఆ
ఏమయ్యా ఇక వెళ్తున్నానని అటువంటి ఇక Shanku maharaju మాత్రం నాయన ఆ యొక్క శంకులో వచ్చి ఆ చిన్నవాడు మాత్రము సునకనాదమా ఈడ ఉండు నేను వెళ్తానని శంకులో వచ్చి మాత్రం Shanku maharaju ఆ యొక్క సముద్రములో సముద్రములో పడ్డాడు.
ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రాఘవ రామ రామ డొల్లుకుంటూ వస్తాడు.
ఓ రామ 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 రాఘవ రామ అయ్య రామ దైవ రామ
అయ్యో ఆ సముద్రంలోన బాలుడన్నా రాఘవ రామ శంకు చూడో ఎట్లా వస్తుంది.
రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
శంకులో చచ్చిపోడు Shanku maharaju సముద్రంలో డొల్లుకుంటా డొల్లుకుంటా సముద్రంలో కల్లా చూడండి రా బలి రాఘవ రామ.
ఆహా ఆ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
ఆ శంకు చూడు ఆ బయలుదేరినాది రై రైన వస్తానున్నదాట.
ఈనారి రఘు రాఘవ రామ దయ్యా రఘు రాఘవ రామ
ఒక శాపాకు దొరకబోదు,
ఓ రఘు రాఘవ రామ ఓ రఘు రాఘవ రామ
ఒక్క కప్పాకు దొరకబోదు, ముసలికి దొరకబోదాట.
రామ రఘు రాఘవ రామ
ఏ రై రైనో బయలుదేరేరా ఆ శంకు చూడు ఆ జలము లోపల బయలుదేరితే
రా రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
అదిగో రాక్షసుల పట్నం వస్తాదల్లా,
అయ్యా రఘు రాఘవ రామ
రాక్షసుల పట్నం వస్తాదల్లా,
సదయ్యా రఘు రాఘవ రామ
రాక్షసుల గడ్డకొచ్చేరా బాలుడు శంకురాజే
హలో రామో రాఘవ ఓ రామ రాఘవ రామ
ఆ రాక్షసుల గడ్డకొచ్చినాడు.
నారా రఘు రాఘవ రామ
ఓ బాలుడన్న శంకు మహారాజా.
రాజే రఘు రాఘవ రామ.
ఆ ఇక శంకు లోపల మాత్రం ఉన్న Shanku maharaju రాక్షసుల గడ్డకొచ్చి ఆ రాళ్ల సందన బండల సందన శంకును ఉంచి శంకులకెళ్ళి బయలునాడే చేత్రాయుధం చేత పట్టినాడు రా.
ఆహా ఆ ఆహా ఆ ఓయే ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ.
ఓరి Shanku maharaju వాళ్ళు వచ్చిన సమయమందున రాక్షసులన్నీ మేతాకు ఎల్లినాయి.
ఆహా ఆ ఆయేం రామ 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 అగు రామ రాఘవ రామ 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 రాఘవ రామ
బలిరాబాసుగార రామ రామ ఆ మేతకు పోయిన రాక్షసులు అయ్యో పిల్లవాడు ఇక కల్లా చూడబోయి
రామ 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 రాఘవ రామ రామ.
భూపతి కన్నా దగ్గరికి వెళ్ళాడట.
ఆహా
ఎన్నడూ ఇక మధ్య పురుషులు చూడండి ఆ భూపతి కన్నా ఎవరో పరారాజు అనుకొని ఆ పిల్లవాడిని చూసి ఆ చిన్నవాడిని చూసి నేటికందు బొమ్మ చెందినాది తరుణవారి భూపతి కన్యే.
అవుదా ఆ ఆ ఆ ఈ ఆ రామ రామ రాఘవ రామ అయ్య రామ దైవ రామ
ఆహా ఏ ఊరు ఏ పల్లె నీది, ఏమయ్యో చిన్నవాడా ఆడవా నా వద్దికి వచ్చినావు.
రామ వే రాఘవ రామ రామ వే రాఘవ రామ ఓ రామ వే రాఘవ రామ.
బాలుడా ఏ ఊరు ఏ పల్లె నీది, నా వద్దికి వచ్చావు నీవు.
ఆ రామ రఘు రామ ఆ రామ రఘు రామ
అయ్యా రామయ్య చిన్నోడు, ఆ అందల పిల్లోడా, నన్ను వనాగుడు అయి నన్ను పెళ్ళాడరాదు.
రామ రఘు రామ ఓయ్ రామ రఘు రామ యా రామ రఘు రామ ఏ రామ రఘు రామ ఆ రామ రఘు రామ ఓయ్ రామ రఘు రామ ఈ రామ రఘు రామ ఈ రామ రఘు రామ
ఏ బాలుని చూచింది చూచి భ్రమ చెందినది. ఓ రాజా ఓ రాజా ఏ నన్ను చూడోయి నా చక్కాదన పోయి నా సీరా చూడోయి అరవా శరభించిత్తారి కైదా కొంగున తల్తారి.
ఓయ్ రామ రఘు రామ ఈ రామ రఘు రామ.
రాజా చిన్నవాడే చూడు నా చక్కదనము చూచి నన్ను వివాహమాడమని అటువంటి వద్ద భూపతి కన్య మాత్రము బాలును పై పైకి వస్తుందట.
ఆహా ఆ ఆహా
అరా చిన్నవాడు చూచేరా బాలుడు శంకు మహారాజే ఓ దూరం ఉండవు.
రామ రఘు రామ రామ రఘు రామ ఏ రామ రఘు రామ.
మంగళం మంగళం మంగళం.
ఆహా
Shanku maharaju కథ ఇక్కడికి మూడో భాగం.
ఆహా మంగళం పాడు.
నాలుగో భాగం కథ ఇక తదుపరి ఇందాము.
ఆహా ఆహా మంగళం మంగళం
మంగళం మంగళం మంగళం ఆనందమాయ నేడు నాకు మానసమందు శ్రీనాయకుడు దర్శనము నొసగుని మందు.
ఓం ప
ఆనందమాయ నేడు నాకు మానసమందు శ్రీనాయకుడు దర్శనము నొసగును ముందు.
ఓం ఓం ఆయే మరి సంతోషమాయే ఆనందమానందమాయే మరి జలకు సంతోషమాయే.
ఆనందమానందమో సకల జనులకు సంతోషేయమాయ అగులా జనులకు మంగళం మంగళం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.